తిరుపతిలో పౌరసంఘం హక్కుల నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. జాతీయ చిహ్నాన్ని అవమానకర రీతిలో పౌరసంఘం హక్కుల నేతలు ఫ్లెక్సీలను ప్రింట్ చేశారు.
అందరికీ నమస్కారం.
వారిని తిరుపతి ఈస్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎద్దుమోహన్తో పాటు కాకినేకర్ పెట్టి జాతీయ చిహ్నాన్ని ముద్రించారు. స్థానికంగా ఓ వ్యక్తి ఆ ఫ్లెక్సీలను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో సదరు వీడియో వైరల్ అయింది. కేసు నమోదు చేసి పోలీసులు క్రాంతి చైతన్య న్యాయవాదితో పాటు ప్రింటింగ్ చేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు.
ప్రతి ఒక్కరు ఇది స్పష్టంగా చదవండి. హేతువాదులను, ప్రజాస్వామిక వాదులను హత్య చేసిన హిందువు మతోన్మాదులను శిక్షించాలి. హిందువు ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి బహిరంగంగా వీళ్ళు ఈ మారి బ్యానర్లు పెట్టడం ఎంతవరకు కరెక్టు? సెక్యులర్లారా, అలాగే మన తల్లిపాలు తాగి మన తల్లిని అవమానిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది చూడాల్సిన అవసరం ఉంది. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది బాలాజీ కాలనీ సర్కిల్. ఇది చూడండి, ఈడ ఈ సింబల్ ఏందో తెలుసు కదా అందరికీ. దీన్ని ఏ రకంగా కాకి డ్రాయర్ పెట్టి ఆవుల ముఖం పెట్టి సత్యమేవ పరాజయతే చూసారా? ఇది ఇప్పుడు ఈ బ్యానర్ షాప్ వాళ్ళు కానీ, ఇది వేయించిన వాళ్ళు కానీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తాడా, ఇదే మార్గ ఏ రాజకీయ నాయకుడిదైనా ఎవడన్నా పోయి వాళ్ళ మీద కోపంతోనో ఇంకోటో ఇంకోటో ఈ బ్యానర్ వేయాలంటే వేస్తారా? బట్ ఇవి మాత్రం ఎందుకు వేస్తున్నారైతే నాకైతే అర్థం కావడంలా. ఒక మంచి చేయని పోతే మనల్ని తప్పుగా ఇది చేసి మన మీద ఇది చేస్తున్నారే తప్ప, ఇలాంటివి సమాజానికి ఎత్తి చూపించి వీటిని అడ్డుకుంటే ఈ మాదిరిగా చేసేది. మన నాయకులు కూడా అలవాటు పడిపోయినారు. ఎవరైనా ఏమైనా చేసి వాళ్ళకి ఏమైనా అయితే తప్ప ముందుకు వచ్చేట్టుగా లేరు. ఎందుకనుకో మనిషి ఉన్నాడు కదా, వాడిని హీరో చేసిన ప్రాబ్లంలే. అదే ఈ మారి సమస్య ఉన్నప్పుడు పోరాడుతున్నప్పుడు వాడికి బలం అవుదామే, వాడు చేసే దీనికోసం మనం సపోర్ట్ చేద్దామని అయితే ఒకటి కూడా లేదు. దీన్నైతే తీవ్రంగా ఖండిస్తున్నాము. చూద్దాం, సత్యమేవ జయతేనా సత్యమేవ పరాజయతేనా అనేది చూసుకుందాం. అందరికీ నమస్కారం. టైం దగ్గర దగ్గర పది నలభై ఐదు కావస్తుంది.